నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భరతభూమి మాత్రమే కర్మభూమియా? భరతభూమి మాత్రమే కర్మభూమి. ఇక్కడ చేసే కర్మలు మాత్రమే ఫలితాన్ని ఇస్తాయి. మిగిలిన ప్రాంతాల్లో చేసే కర్మలు ఫలితాన్ని ఇవ్వవు, దండగా అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అని ఒకరు అడిగారు. దానికి సరైన సమాధానం చెప్పగలమా అంటే అన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పడం సాధ్యం కాకపోవచ్చు. శాస్త్రం ప్రమాణం ఆధారంగా ఓ మేరకు చెప్పవచ్చు. ఈ విషయంలో ఆర్యావర్తం గురించి శాస్త్రం ఏం చెప్పింది, పురాణం ఏం చెప్పింది? అది వింధ్య పర్వతాలకు ఉత్తరంగా ఉండే ప్రాంతం, దాదాపు రష్యా వరకు ఉండవచ్చు, ఇటు తూర్పున చైనా వరకు, పడమర కాందహార్ వరకు విస్తరించి ఉండవచ్చు. ఒకప్పుడు ఇప్పుడున్న కాశ్మీర్, పాకిస్తాన్, టిబెట్, సిక్కిం, బంగ్లాదేశ్, చైనా అన్నింటినీ కలిపి ఆర్యావర్తం అనేవాళ్ళు. ఈ ప్రాంతమంతా నీటిచే ఆవరింపబడి ఉంది. నీటిని దాటి వెళ్ళకూడదు అని శాస్త్రం చెప్తుంది. మరి రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు గంగను దాటాడు కదా, యమునను దాటాడు కదా అంటే అలా దాటవచ్చు శాస్త్రం చెప్పలేదు. దాటడం శాస్త్ర విరుద్ధమే. కాబట్టి దానికోసం రాముడు ఒకరోజు ఉపవాస దీక్ష ఉండి ఆ దోషాన్ని పరిహారం చేసుకున్నాడు. అయితే ఇప్పుడు మనకు దోష పరిహారాలు చేసే శక్తి లేదు కాబట్టి మనం వీలైనంత వరకు దోషాలకు దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పటికీ శ్రీరంగంలో శ్రీరంగనాథుడు కావేరి నదిని దాటడు, నీటిలో దిగి వెళతాడు. అక్కడ నీటి మట్టం తక్కువగా ఉంటుంది, నీటిలో నడిచి వెళ్ళొచ్చు. దీని ప్రకారం చూస్తే పాకిస్తాన్లో ఒక మంచి కర్మను ఆచరించిన, చైనాలో ఒక మంచి కర్మను చేసిన ఫలవంతమే అవుతుంది. ఎందుకంటే ఆర్యావర్తంలో చేసే కర్మలు ఫలవంతం అవుతాయి అని శాస్త్రం చెప్తుంది కాబట్టి అదంతా ఒకప్పటి ఆర్యావర్తంలో భాగమే. కానీ ఒకప్పుడు ఉన్న ఆ పవిత్రత ఇవాళ ఆ ప్రాంతానికి లేదు. దానికి కారణం ఒకటి, ఆ భాగాలు ఇప్పుడు ఆర్యావర్తంలో లేవు, భారతదేశంలో లేవు. రెండు, అక్కడున్న వాళ్ళు సనాతన ధర్మానికి చెందినవారు కాదు. మూడు, మన ధర్మశాస్త్రం మీద వారికి విశ్వాసం లేదు. కాబట్టి మన సిద్ధాంతాన్ని ఆమోదించని ప్రాంతంలో చేసే కర్మలు ఫలితాన్ని ఎంతవరకు ఇస్తాయి అని చెప్పలేము. ఇంకొకటి, మన దేశంలో కూడా ఆచారాలు చాలా వరకు తగ్గిపోయాయి. ఉత్తర భారతంలో బాగా తగ్గిపోయింది. బావి లేక నది నీటిని మాత్రమే తాగడం, నదుల్లో స్నానం చేయడం, కట్టెల పొయ్యిలో వంట చేయడం, గోచిపోసి కట్టుకోవడం ఇట్లాంటివన్నీ తగ్గిపోయాయి. అది దక్షిణాదికి మారింది. కానీ ఉత్తర భారతంలోనే భగవంతుడు అనేక అవతారాలను చేశాడు. దక్షిణాన తమిళనాడులో ఆళ్వార్లు అవతరించారు. ఆర్యావర్తానికి బయట ఉన్న ప్రాంతంలో చేసే కర్మలే ఉపయోగపడవు అన్నప్పుడు పాకిస్తాన్లో చేసేది ఫలితాన్ని ఇవ్వచ్చు, ఎందుకంటే అది ఒకప్పుడు ఆర్యావర్తంలో భాగం. ఇవాళ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు వంటి ప్రాంతాలు ఆర్యావర్తంలో కావు కాబట్టి ఇక్కడ చేసే కర్మలకు ఫలితం ఉంటుందా అనేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఆర్యావర్తంలో చేసే కర్మలు ఉన్నతమైన ఫలితాలను ఇస్తుంది అని కూడా చెప్పింది. కానీ దానికి బయట ఉన్న ప్రదేశాల్లో కర్మలు చేయకు అని శాస్త్రం చెప్పలేదు. అందువల్ల అక్కడ చేసే కర్మల ఫలితం అసలే ఉండదు అని చెప్పలేం. వేరే రకంగా ఉండొచ్చు. మనకు అర్థం కాలేదు కాబట్టి ఫలితం లేదు అని అనలేము. మనకు అర్థమైనా కాకపోయినా మనకు విధించిన కర్మలను మనం చేస్తూనే ఉండాలి. ప్రత్యక్షంగా ఫలితాన్ని ఇవ్వకపోయినా మరొక గొప్ప కర్మను చేయడానికి ఇది మార్గం కావచ్చు. కాబట్టి ఆర్యావర్తానికి బయట చేసే కర్మలన్నీ ప్రయోజనం లేనివి అని భావించి మానుకోకూడదు. ఇంకొకటి, వరాహస్వామి ఈ భూమండలంచే భూదేవిని బయటకు తీసి రక్షించాడు. అయినప్పుడు ఈ భూమిలో అమెరికా, ఆఫ్రికా, చైనా అన్నీ ఉన్నాయి. భగవంతుడే వీటి మధ్య వేరుపాటు చూడకుండా అన్నింటినీ సమానంగా ఉద్ధరించాడు. భూగోళాన్ని సముద్రం నుంచి బయటికి తీశాడు. మరి మనం మాత్రం ఎందుకు ఆర్యావర్తాన్ని మాత్రమే కర్మభూమిగా చూడాలి అంటే, ఏ వరాహ పురాణం అయితే వరాహస్వామిని భూమిని ఉద్ధరించాడు అని చెప్పిందో ఆ పురాణంలో ఆర్యావర్తంలో చేసే కర్మలు ఉన్నతమైనవి అని చెప్పబడింది. పురాణాలు చెప్పిన ఒక విషయాన్ని అంగీకరించినప్పుడు అదే పురాణాలు చెప్పిన మరొక విషయాన్ని కూడా అంగీకరించాలి కదా. కాబట్టి మనం శాస్త్రం చెప్పిన దాన్ని తప్పక నమ్మాలి. అయితే అదే శాస్త్రంలో ఆర్యావర్తానికి బయట కర్మలు చేయవద్దని కూడా చెప్పలేదు. ఏదో ఒక ఫలితం తప్పక ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా కర్మలు చేస్తున్నప్పుడు వైదికంలో శ్రద్ధ మారకుండా ఉంటుంది. అందుకోసమైనా కర్మలు తప్పక ఆచరించాలి. ఇంకొకటి, ఉన్నత కర్మలను ఆచరించే స్థలం ఒకటే ప్రమాణం కాదు. కాలం, ఆచారం, శ్రద్ధ, విశ్వాసం అన్నీ శాస్త్రంలో చెప్పినట్లుగా యథావిధిగా పాటించాలి. ఎప్పుడు ఏమేమి చేయాలో అప్పుడు అవి చేయాలి. పాటించాల్సిన ఆచారాన్ని తప్పక పాటించినప్పుడే పరిపూర్ణంగా ఫలితం వస్తుంది. చేసే పని మీద విశ్వాసంతో చేయాలి. ఎవరో చెప్పారని ఏదో కలిసి వస్తుందనో మొక్కుబడిగానో చేసినా కూడా పరిపూర్ణ ఫలితం రాదు. అంటే స్థలం, కాలం, విశ్వాసం, శ్రద్ధ ఉన్నప్పుడే ఆ పని యొక్క పరిపూర్ణ ఫలితం లభిస్తుంది. కాబట్టి కేవలం స్థలాన్ని మాత్రమే స్కేల్గా పెట్టుకొని ఆర్యావర్తం బయట పుణ్యకార్యాలు చేయనవసరం లేదు అని అపోహలు పెంచుకొని మన కర్మలను వదిలివేయవలసిన అవసరం లేదు. తప్పనిసరిగా మనకు విధించిన కర్మలను మనం ఎక్కడ ఉన్నా చేయాలి. దాని ఫలితాలు ఏదో రూపంలో అందుతూనే ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.